కష్టాలు ఎదురైనా ధర్మాన్ని మాత్రం వీడ వద్దని లోకానికి చాటిన మహా గురువు జగన్నాథుడు. ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఈ రోజు ముప్పై నూట ముప్పై రెండు జీడిమెట్ల డివిజన్ శ్రీనివాస్ నగర్ ఫేజ్ ఫోర్ నందు గల కృష్ణ మందిరంలో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జగన్నాథ రథయాత్ర కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ గీత ద్వారా ప్రజలకు తెలియజేస్తున్న సన్మార్గాన్ని చూపించిన గురువు జగన్నాథుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగద్గిరిగుట్ట శ్రీ వెంకటేశ్వర దేవస్థానం చైర్మన్ వేణు యాదవ్, యువ నాయకులు విజయహారి, శ్రీనివాస్ నగర్ ఫేజ్ ఫోర్ కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గదిలో ఉన్న మన ఎమ్మెల్యే గారు అయినటువంటి వివేక్ గారు వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. వెళ్తారు. అందరూ కూడా కొంచెం సైడ్ ఇవ్వండి. పైన ఖాళీ ఉండమ్మా ఒకసారి.